ఏమండి? ఎవరండి? కొంచెం ఇలా రండి. ఏమా? జనాభా లెక్కల కోసం వచ్చాం. ఆ? సందాకు వచ్చారా? ఏ ఆ? జనాభా లెక్కలు. ఏందా? ఆ? జనాభా లెక్కల కోసం వచ్చాం మేమా. కూడండేసి బర్రెల కాడికి పోవాలా, బర్రెల కాడికి. దేవుడురా బాబా, ఇంటి పెళ్లి సుబ్బిసావుకు వచ్చినట్టు ఈ చెవుడు ఉన్నట్టున్నది. మా పిల్లకాయల బడి వినేరు. జనాభా లెక్కలమ్మా, జనాభా లెక్కలు, జనాభా లెక్కలు రాసుకోవడానికి వచ్చాము మేము. మా బావ, మా తాత చచ్చిపోయినాడా, ఊరికి పోయినాడు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు. ఎక్కడో తడు కొట్టాడు.
నిద్ర పడుతుందమ్మా. రేపు వస్తాం. సరే, రేపు వస్తాం, రేపు వస్తాం అమ్మా. ఏం వెళ్తున్నారా? వండేస్తా, తినేసి పోదురా. సరే, రేపు వస్తాం. వద్దా? ఏమా? ఆగమా, మా, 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 ఆగమా.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.